హాయ్ అండి, నేనైతే ఈరోజు కారం ఆడించడానికి మిల్లుకి వచ్చానండి. చూసారా, కారం మనం తెచ్చుకున్న సరుకులు ఇలా లైన్లో పెట్టుకోవాలా. లైన్లో పెడితే ఇలా వన్ బై వన్ ఆడుతుంటారు వాళ్ళు. నేనైతే ఇక్కడికి వచ్చిన కానీ చాలా తుమ్ముతానే ఉన్నానండి. నాకు అసలు పడట్లేదు, ముఖం అంతా మండిపోయి మా కాళ్ళు చేతులు మంట వచ్చేస్తున్నాయి బాగాన. అలా తుమ్ముతానే ఉన్నాను. ఈ ఆడి అతనికి అయితే అలవాటు అయిపోయినట్టుంది, అతనికి ఏం అనిపించట్లేదు, బాగానే ఉన్నాడు. దగ్గరుండి ఆడుతున్నా సరే అసలు తుమ్ములే రావట్లేదు. మనకి ఇలాగ ఆడేసిన కారాన్ని ఇస్తారండి. దాన్ని ఇలా మనం చల్లార్చుకోవాలా. వెంటనే ప్యాకింగ్ చేయడానికి ప్యాకింగ్ చేసుకోకుండా ఇలా చల్లార్చాలండి కొంతసేపు, ఎందుకంటే బాగా వేడిగా ఉంటుంది. ఇలా చల్లార్చుకున్న తర్వాత అప్పుడు మనం ప్యాకింగ్ చేసుకోవాలా. చూడండి ఇక్కడ ఎంతమంది ఉన్నారో, చాలామంది ఉన్నారు ఆడించుకునే వాళ్ళు. ఒక్కొక్కరు అయితే బస్తాలు బస్తాలు తీసుకొచ్చారు. వీళ్ళు చూడండి బస్తా ఉన్నాయి, ఇందులోనూ మిరగాయలు ఎంత కారం ఆడిస్తారో తెలీదు. ఎందుకంటే మామూలుగా సంవత్సరం మొత్తానికి కూడా కారం ఆడిస్తుంటారు, ఎప్పటికప్పుడు కొనుక్కోవడం అంటే ఉండదు. పచ్చికారం ఆర్డర్ మా సైడ్ ఎవరును. మీరు కూడా ఇలాగ ఆడించుకొని ఇలా ఉంటే కామెంట్ చేయండి. అలాగే మీకు ఎంతమంది తెలుసు కూడా చెప్పండి. అయిపోయిందండి నా కారం అయితే అయిపోయిందాన్ని, చల్లారిపోయిందాన్ని మనం ఇలా ప్యాకింగ్ చేసుకోవాలా. ఇక్కడ ఎత్తుకోవడానికి చిన్న చాట చీపురు కూడా ఇస్తారండి, దాంతో మనం ఎత్తేసుకోవడమే. చూడండి ఇలా మొత్తం అంతా చల్లారిపోయిన తర్వాత ఇలాగ మనం ఎత్తేసుకొని తోకకి ఇచ్చేస్తే ఎన్ని కేజీలు వచ్చిందో చెప్తారు. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.